హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో అయితే మా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసిన. ఈరోజు నేను పత్తి ఏరుతున్నా. పత్తి ఏరడానికి అయితే మందిని అయితే పిలిచిన, మంది వస్తారు. తొమ్మిది గంటలకే పోవుడు. నేనైతే టిఫిన్ గిట్లా పెట్టుకున్న, సంచులు గిట్లా రెడీ అయినా. మా వీడియోలోకి వెళ్ళే ముందు మాకైతే నిన్న రై సాయంత్రం రైతు బంధు అయితే పడ్డది. ఇక నాకైతే మెసేజ్ వచ్చింది, మీరే చూడండి ఫ్రెండ్స్. మా ల్యాండ్ వచ్చేసి అయితే ముప్పై ఎనిమిది గుంటలు. నా అకౌంట్లో నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడ్డాయి. మీరే చూడండి ఫ్రెండ్స్. ఇక మెసేజ్ అయితే వచ్చింది. ఇంకో ఇది మెసేజ్.
అదే ఫ్రెండ్స్, అంతే ఫేక్ అయితే కాదు, అందరికైతే కంపల్సరీ పడతాయి. మాకైతే ఒక ఎకరం కాబట్టి ఒక ఎకరం లోపల అంటే రెండు గుంటలు తక్కువ ఉంది కాబట్టి మాకైతే నిన్ననే మధ్యాహ్నం సాయంత్రం అట్లా వచ్చింది మెసేజ్. ఇంకా మనకైతే అమౌంట్ అయితే పడ్డాయి, ఇంకా అందరికి కూడా పడతాయి. అంటే ఎవరు పడాయి పడాయి అని చెప్పేసి చాలా మంది అయితే కొన్ని వీడియోలకు అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. ఓకే, అలాంటి టెన్షన్ అయితే ఏం లేదు. ఓకే, అందరికైతే కంపల్సరీ పడతాయి, మీరు కూడా అందరికి పడతాయి ఫ్రెండ్స్. ఒక రైతు బంధు అయితే కంపల్సరీ అందరికీ పడే అవకాశం ఉంది. ఎందుకంటే కొత్త కొత్త ప్రభుత్వం కాబట్టి కొంచెం వాళ్ళకు కూడా అన్ని సెట్టింగ్స్ చేసుకోవాలి కాబట్టి కొంచెం జర లేట్ అవుతున్నట్టుంది. హండ్రెడ్ పర్సెంట్ పడతాయి. మొన్న మా తమ్మునికి ఇరవై గుంటలు ఉండే, అది పడ్డది. తర్వాత ఇప్పుడు ముప్పై ఎనిమిది గుంటలు అంటే అది మాది కూడా పడ్డది. ఇంకా నాకు కూడా రెండు ఎకరాల పదహారు గుంటలు ఉంటాయి, ఇంకా అమౌంట్ పడలేదు. ఓకే, అయితే ఇక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు పత్తి ఏరు ఉంది, అంత హడావిడి ఉంది ఇంట్లో. ఇంట్లో అయితే మన సింగాపల్లి ఇక్కడ పని అయితే నడుస్తుంది, ఇంకా అది అయిపోలేదు. ఇంకా ఇప్పుడైతే రెడీ అయితే అవుతాం, ఇంకా పనికి అయితే మేము రెడీ అవుతాం. ఆమె అయితే ఇక తినేసి ఆమె కూడా పని పోతుంది.
ఒక ఫ్రెండ్స్, టైం అయితే అవుతుంది. బట్టలు ఉన్నాయి, బట్టలు విండాలి. ఇంక టైం కూడా అవుతుంది. బట్టలు విండేసి తిని పోవాలి. ఇక సంచులు అయితే రెడీ పెట్టుకున్నా.
బెరం కట్టేసి వచ్చినాయి.
బట్టలు అయితే నానబెడుతున్నా.
ఎవరు వస్తారు ఇప్పుడు పత్తడానికి?
అఖిల, జంగే లక్ష్మక్క, శ్రీలతక్క, కళ్యాణి, లావణ్య. నీళ్ళ బిందె ఆడ పెట్టిరా.
ఎంటీ బిందె పెట్టేస్తా.
ఏమిటియా ఎడ పట్టుకొస్తా?
ఆడ పక్కన మురళన్న బోర్ వస్తుంది, ఆ బోర్ అయినా సరే రామన్న బోర్ అయినా సరే.
ఏమో అది పెట్టున్నారు. పట్టు ఆడ పెట్టిరా మరి. బట్టలు నీ ఇచ్చిన
నాది ఒక పాయింట్ వేసిన.
గల్లా బిందె తీపో మరి.
వెళ్ళా
అలా సంచి పత్తి సంచి రూమ్లా,
ఏ రూమ్లో?
ఆ రూమ్లా.
ఆ రూమ్ రేకుల రూమ్నా? ఇదంతా పత్తి మాదే ఫ్రెండ్స్. అక్కడ సంచులు అయితే మా తమ్ముని, ఇక్కడ సంచులు వచ్చేసి మనవి. ఈ రెండు సార్లు వెళ్ళిన పత్తి సంచులు అయితే ఇవే, ఇవన్నీ మన అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక వచ్చేసి అయితే బిందె తీస్తున్నాయి. ఇక లాస్ట్ టైం ఏరుడు పత్తి ఇంకా ఉన్నది, ఉడబెట్ట అయితే కొట్టిపోయాలి అయిపోయినాక.
ఏంటిదే? ఓకే ఫ్రెండ్స్, టైం అయితే ఫుల్ అయిపోతుంది కదా. ఇంకా తొమ్మిది గంటలకే పోవాలనుకున్నాం, అలా తొమ్మిది పది నిమిషాలు పది నిమిషాలు అవుతుంది. ఇంకా మంది కూడా ఎవరు రాలేదు. ఇంకా వీళ్ళైతే బట్టలు పిండేసిర్రు, ఇంకా వెళ్ళిపోతారు. ఇంకా మనం కూడా వెళ్ళక పోయి ఇక నీళ్ళ బిందె తీసుకుపోయి నీళ్ళు ఇట్లా పట్టించి వచ్చి మనం కూడా పనికి వెళ్ళిపోవాలి. ఇంకా లడ్డుగాడు అయితే మనకి ఇంకా రాలేదు. లడ్డుగాడు వస్తే మనం కూడా పనికి వెళ్ళిపోయే టైం అవుతుంది. వాళ్ళకి నీళ్ళు ఇట్లా పెట్టొచ్చి ఇక మళ్ళీ సెట్ చేస్తే మళ్ళీ సాయంత్రం పోయి లేడైనా సరే ఇక వచ్చి సంచులో ఎత్తుకొచ్చే పని ఉంటుంది. ఫుల్ అంటే ఫుల్ పని ఉంటుంది. ఇవాళ పని పొద్దున్నాకైతే మళ్ళీ వచ్చినాక సంచులు ఎత్తుకొచ్చుడు పెట్టిన ఫుల్ దమ్దమ్ అవుతుంది ఇవాళ. అలాగే ఏం తిన్నావురా? పోతున్నా? ఏం కూర చేసింది మీ అమ్మి? కోడా మళ్ళీ తెచ్చిందారా కోడి? అరే నీకు మీరు మొత్తం రోజు కౌస తింటారేమ్రా? నిన్న చేపలు తిన్నారు, ఇవాళ కోడి తింటారు. నీ అమ్మ మస్తు చేసారేమ్రా మీరు అన్నీ. ఇప్పుడు ఇలా తాతగారు బర్రెక్కడ పోతావారు నువ్వు? బర్రెక్కడ పోతావా? గడ్డికి వస్తావా? బర్రెకు కొయ్యాలా కోస్తావా? కోస్తావా? తాత తోలుకోతాడు నేను. మరి లక్కీ ఆడెట్లరా మరి? సిరిగాడు ఆడు చిన్నోడు తమ్ముడు, వాడిని తోలుకోతావా? నువ్వు నా ఇంటికాడ ఉంచుతావా? తోలుకోతావా? ఇంకా టైం కాలే మీకు. నడువురు ఇంకేం అమ్మేదే ఏ ఆడ పట్టుకోసావు అయిపోయి బోర్ కాడ ఎందుకు వీడికి ఎత్తుకపోడు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక వాళ్ళైతే పత్తి ఏరడానికి అయితే వెళ్ళిపోయారు. మనకు కూడా ఫుల్ టైం అయిపోయింది, ఇంకా వెళ్ళిపోవాలి పైకి పనికి. ఇక బండి దించాలి కిందికి. మళ్ళీ చిక్కిగాడు వచ్చేసి ఇడికి. చిక్కి ఏం చేస్తున్నావు బిడ్డ? Hi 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 hi. Okay, లడ్డుగాడు అయితే వాళ్ళ కొడుకునైతే స్కూల్ కాడ దించడానికి పోయిండు. వాడు రాగానే పోవాలి, ఇక టైం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో అయితే ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Bye bye.